శుభోదయం చిల్డ్రన్. ఆ పిల్లలు, ఈరోజు ప్రీ స్కూల్ యాక్టివిటీస్ లో భాగంగా ఒక కథ నేర్చుకుందామా? ఆ కథ అంటే ఏమి ఇంగ్లీష్ లో చెప్పండి. కథ అంటే ఏమి? శ్రీ విద్య, కథ అంటే ఏమి? Very good. కథ పేరు ఏమి? కోడి కుందేలు. కథ పేరు ఆ కోడిని మనం ఇంగ్లీష్ లో ఏమంటాం పిల్లలు? హెన్ అంటాం. ఏమంటాము? ఆ కుందేల్ని ర్యాబిట్ అంటాం. ఏమంటాము? కోడిని చూసారా మీరు? ఎక్కడున్నాయి కోళ్ళు? మన ఊర్లో ఎక్కడున్నాయి కోడి పిల్ల కోడులు చెప్పండి. ఎక్కడున్నాయి? ఇంటి దగ్గర ఉన్నాయా కోళ్ళు? ఉన్నాయా? కోళ్ళు ఎట్లా మూసి పెడతారు మీ ఇంటి దగ్గర? గంప కింద వేసి మూసి పెడతామా లేదా? ఆ గంప కింద మూసి పెడతామా లేదా? ఆ కుందేళ్ళు ఎక్కడున్నాయి? కుందేళ్ళు అడవుల్లో ఉంటాయి. తర్వాత మనము ఏ చెరుకు తోట, ఆ వరినార అంతా నాటింటాం కదా, అక్కడ కూడా ఉంటాయి. లోపల జూ పార్కులో ఉంటాయి. చాలా మంది కుందేలు తెచ్చి చిన్న పిల్లల్ని మనం సాకుతామన్నమాట. ఆ కుందేలుకి రెండు చెవులు ఉంటాయి, దానికి నాలుగు కాళ్ళు ఉంటాయి, తర్వాత ఒక ముక్కు ఉంటుంది, రెండు చిన్న కళ్ళు ఉంటాయి, దానికి ఒక తోక ఉంటుంది. ఫాస్ట్గా పరిగెత్తుంది అనమాట కుందేలు. తాబేలు అయితే చాలా మెల్లగా పోతుంది. కోడి చూసారు? కోడికి రెండు కాళ్ళు ఉంటాయి. ఒక ఎన్ని ఉంటాయి కళ్ళు? రెండు కళ్ళు ఉంటాయి. ఆ చెవులు ఎన్ని ఉంటాయి దానికి? రెండు ఉంటాయి. ఎన్ని ఉంటాయి? దానికి వెనకాల తోక ఉంటుందా? ఆ ఉంటుందా లేదా? ఈకలు దానికి ఉంటాయి. ఓకేనా? ఆ తర్వాత పిల్లలు, దానికి నోరు కూడా ఉంటుందన్నమాట కోడికి. కోడి కోడి గింజ గింజలు తింటుంది, బూసులు తింటుంది, మనం అన్నం వేస్తే అన్నం మెతుకులు తింటుంది. ఆ అవునా కాదా? ఆ అవన్నీ తింటుందా లేదా? ఆ తర్వాత వచ్చి కుందేలు ఏం తింటుంది? కసువు తింటుంది. చిన్న చిన్న గడ్డలు, క్యారెట్ ముక్కలు, ఉర్లగడ్డలు, ఎర్రగడ్డలు, అన్ని వెజిటబుల్స్ తినేస్తుంది. ఎవరు? కుందేలు. ఓకేనా? ఇప్పుడు ఈ కోడి కుందేలు కథ మనం నేర్చుకుందామా పిల్లలు? ఆ వినాలి. కోడి కుందేలు రెండు చాలా స్నేహంగా ఉండేవి. ఒకరోజు అవి వెళ్తూ ఉంటే దారిలో వాటికి పుచ్చపండు గింజలు కనిపించాయి. కోడి అన్ని గింజలను గబగబా తినేసింది. కుందేలు కొన్ని గింజలను జాగ్రత్తగా తీసుకెళ్లి పెరట్లో మట్టిలో పాతి పెట్టింది. ఆ తరువాత రోజు రాత్రి ఆ ఆ రోజు రాత్రి మంచి వాన వచ్చిందంట. వాన పడింది. రెండు రోజుల తర్వాత కుందేలు గింజలు ఏమయ్యాయోనని వచ్చి చూసింది. దానికి ఆ గింజల్లో నుంచి చిన్న చిన్న మొలకలు రావడం కనిపించిందంట. పిల్లలు, ఒక కోడి కుందేలు. ఇప్పుడు మీకు శశాంక్ ఫ్రెండ్స్ ఉన్నారా లేదా? పవన్ కున్నాడా లేదా? ప్రతి మీ అందరికి ఫ్రెండ్స్ ఉన్నారా లేదా? ఉన్నారు కదా? ఆ ఉన్నారు కదా? ఆ అట్లా నాకు కూడా నాకు కూడా ఒక ఫ్రెండ్ ఉంది, నాకు కూడా ఒక స్నేహితురాలు ఉంది. మా స్నేహితురాల పేరు ఏం తెలుసా మీకు? ఎప్పుడన్నా మీరు అడిగారా? మీరైతే చెప్తారు. నన్ను అడిగారా మేడం మీకు ఎవరైనా ఫ్రెండ్ ఉన్నారని అడిగారా? నన్ను అడిగినారా మీరు ఎప్పుడైనా? ఆ నాకు కూడా మా ఫ్రెండ్ ఉన్నారు ప్రమీలానని. నేను చిన్నప్పుడు చదువుకున్నప్పటి నుంచి నాకు డియరెస్ట్ ఫ్రెండ్ ఉండాలి ప్రమీలానని. అట్లా మీకు కూడా చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు కదా. ఆ అట్లా ఈ యొక్క కోడి కుందేలు పవన్ పవన్ కోడి కుందేలు రెండు స్నేహితులంట. అవి ఎక్కడికి వెళ్ళాలన్నా కలిసి వెళ్తా ఉంటాయంట. వెళ్తా ఉంటే ఒకరోజు కోడి పిల్లలు కోడి కుందేలు చూడండి, చూడండి శ్రీవిద్య, కోడి కుందేలు ఎట్లా కోడి ఎట్లా అరుస్తుంది? కొకరకో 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 అని అరుస్తుంది. అదే కుందేలు కుందేలు అని అరుస్తుంది కుందేలు. ఒక రెండు కలిసి ఇట్లా వెళ్తా ఉన్నాయంట. వెళ్తా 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 ఉంటే వాటికి దారిలో పుచ్చకాయ గింజలు కనిపించినాయంట. పుచ్చకాయ తెలుసా మీకు? Water melon. ఏది వాటర్ మెలాన్ అంటే ఏందన్నా? కర్బూజకాయ. ఆ ఇట్లా వెళ్తా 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 ఉంటే వాటికి కర్బూజ గింజలు పుచ్చకాయ గింజలు ఇన్ని కనిపించాయంట. ఇన్ని కనిపిస్తే ఈ కోడేం చేసింది? కనిపించే కొందరికి కుందేలు చెప్పిందంట, నేస్తమా చూడు ఇక్కడ గింజలు ఎన్ని ఉన్నాయి, ఎన్ని కనిపిస్తున్నాయి పుచ్చకాయ గింజలు అనిందే. ఈ కోడి పోయి దగ్గరకు పోయిందే అని తినేస్తున్నారు, గొప్ప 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 అని తినేసిందంట. కానీ కుందేలు కొన్ని మాత్రమే తిని కొన్ని భద్రంగా ఎత్తుకొని వచ్చి వాళ్ళ ఇంటి దగ్గర పెరటి ఉంది కదా, మనకు కూడా ఇంటి దగ్గర ఉన్నదా లేదా చెట్లు నాటుకోవడానికి పెరటి ఉందా లేదా? ఆ ఆ కుందేలు ఏం చేసింది? ఆ గింజలన్నీ కొన్ని తినింది కదా. తిని తర్వాత కొన్ని గింజలు వాళ్ళ ఇంటి పెరట్లో ఇక్కడ ఆ ఖాళీ జాగాలో కొన్ని నీళ్లు పోసి అన్ని బాగా గింజల్ని ఒకటి బాగా ఇట్లా తవ్వి ఆ పాదులు చేసి ఇట్లా గింజలు నాటి పెట్టిందంట. నాటి పెట్టేసి వచ్చేసిందంట. ఆ రోజు రాత్రి వాన జోరుతో పడిందంట. పిల్లలు వాన చాలా జోరుతో పడిందంట. సరేందే అవునండి ఉండండి. తెల్లారితో ఏమే ఆ ఉదయము ఏమో చిన్న మొలకలు కనిపిస్తా ఉన్నాయంట. చిన్న మొలకలు కనిపి పోయి చూసిందంట. ఎవరు? కుందేలు పోయి చూస్తే చిన్న చిన్న మొలకలు వచ్చేసినాయంట. రాత్రి వర్షం పడింది కదా, రాత్రి వర్షం పడిందా లేదా? పడిందా లేదా? చెప్పినా వర్షం పడిందా లేదా? పడింది కదా, పడింది. గుడ్ గర్ల్, గుడ్ గర్ల్.
ఏమే వర్షం పడితే మొలకలు వచ్చేసినాయంట. సరే ఆ రోజు నుంచి కోడిని పిలిచిందంట. కోడిని పిలిచి, చూస్తావా మన ఇద్దరికి దొరికితే నువ్వు మాత్రము ఆ పుచ్చకాయ గింజలు అన్ని గబగబా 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 అని తినేసినావు, నేను మాత్రం కొన్ని తిని కొన్ని భద్రంగా ఎత్తిపోయి నాటి పెట్టడం వల్ల చూడన్ని మొలకలు వచ్చేసినాయి, ఈ పెద్ద చేద్దామని చెప్పి చెప్పిందంట. తర్వాత చూడండి, అది చూసి కుందేలు చాలా సంతోషించింది. వెంటనే కుందేలు కోడిని పిలిచి, అక్కడే కూర్చోవాలన్నాడు. కోడిని పిలిచి, నువ్వేం ఆకలిగా ఉందని ఆ రోజు గింజలన్నీ తినేసావు, కానీ నేనేమో మళ్ళీ తినడానికి పుచ్చపండ్లు కావాలి కదా అని కొన్ని గింజలు పాతి పెట్టాను, ఇప్పుడు వాటిని చూడు అని అన్నది. మొలకల్ని చూసి కోడి చాలా సంతోషించింది. కోడి ముందు ముందు మనం తినడానికి పనికొస్తాయని ఎంత బాగా ఆలోచించావు, గింజలను పాతి చాలా మంచి పని చేశావు అని కుందేలుని మెచ్చుకుంది. కుందేలు కోడి కలిసి మొలకెత్తున్న చిన్న చిన్న మొలకలను రోజు నీళ్లు పోసేవి. ఆ చిన్న చిన్న మొలకలు పెద్దవై బోలెడు పుచ్చకాయలు కాసాయి. రోజు కోడి కుందేలు కలిసి హాయిగా ఆ పుచ్చకాయలు తిన్నాయి. పుచ్చకాయల కోసం మళ్ళీ కొన్ని గింజలను మట్టిలో పాతి పెట్టాయి. చూడండి, ఆ రోజు నుంచి ఇక్కడ కనిపిస్తుంది కదా పిల్లలు, కోడి కుందేలు కనిపిస్తా ఉందా? అక్కడే ఉండాలి, మీరు ఆడే ఉండాలి, కనిపిస్తారు. ఓకే. తర్వాత అప్పుడు మొలకలు వచ్చాయి కదా, ఓకే మొలకలు వచ్చేసాయి కదా. మొలకలు వచ్చిన తర్వాత ఏమైనాయి? రోజు నీళ్ళు పోసాయి. ఎవరికి నాన్న? నాన్న బాగా కూర్చో, బాగా కూర్చో, ఇది పెట్టు, ఒళ్ళో పెట్టుకో, ఒళ్ళో పెట్టుకో. నాన్న ఏమి మొలకలు వచ్చినాయి చెప్పండి? కర్బూజకాయ గింజలు, పుచ్చకాయ గింజలు నాటి పెట్టినారు కదా, ఎవరు ఎవరు నాటింది నాన్న? వికాస్, ఎవరు నాన్న నాటింది? కోడే కుందేలా? కుందేలు నాటి పెట్టింది కదా. వర్షం బాగా పడితే తెల్లారి లోపల మొలకలు వచ్చినాయా లేదా? వచ్చినాయి కదా నాన్న, వచ్చినాయా లేదా? కాబట్టి పోయి చూసిన వెంటనే మొలకలు వచ్చేసిందాయని ఏమి అప్పుడు నానా పోయి రోజు వాటికి నీళ్లు పోసినారంట. ఇప్పుడు మొలకలకి నీళ్లు పోయకపోతే చెట్లు పెద్దవైతాయా కావా? పెద్ద కావాలా వద్దా? కావాలా వద్దా నాన్న? పెద్దవి అయితాయా కాదా? అయితాయి కాదా? కాబట్టి రోజు చెట్లకి నీళ్లు పోసినారంట. పోస్తే బాగా కూర్చోబోతున్నారు, బాగా కూర్చో, బాగా కూర్చోవాలి అందరూ. తిరిగిట్లా రోజు నీళ్లు పోస్తే చెట్లు పెద్దవైనాయంట, బాగా కాయలు కాసినాయంట. ఒక్కొక్క చెట్లో పది ఇరవై కాయలు అంట. ఒక్కొక్క కాయ ఇంతంత. ఎంతెంత కాయలన్నా?
ఎంతెంత కాయలు కర్బూజకాయలు? బా పెద్ద వంట. అప్పుడు వచ్చి ఆ కర్బూజకాయలు చూసినాయంట. చూసి ఆ రోజు కొన్ని కాయలు ఆ రెండు కలిసి కోసుకొని తిన్నాయంట ఆకలికి. మిగిలిన గింజలన్నీ ఎండబెట్టి మళ్ళా నాటి పెట్టాయంట. ఎప్పుడైనా భవిష్యత్తులో మనకు ఆకలి అయితే మనము ఇట్లా గింజలు నాటి పెట్టావి, మళ్ళా మొలకెత్తి మళ్ళా అవి చెట్లు అవుతాయి కదా, చెట్లు పెద్ద పెద్ద చెట్లు అయితే దాంట్లో మొగ్గొచ్చి మళ్ళీ కాయ కాసి మళ్ళీ పెద్ద పెద్ద కర్బూజకాయలు అవుతాయి కదా. అప్పుడు మళ్ళీ ఆకలి అయినప్పుడు మళ్ళీ మనం తినచ్చా వద్దా? తినాలా వద్దా? అందుకని ఆ ఇవి రెండు ముందస్తు రాబోయే తరానికి మనము తినాలంటే ఉండండి, తినాలంటే ఆకలికి వాళ్ళు ప్లాన్ వేసుకొని నాటి కర్బూజకాయ తిన్నారా లేదా? ఆ మనం కూడా అంతే పిల్లలు. ఆ రోజు నుంచి ఆ రోజు నుంచి ఏమి ఆ రోజు నుంచి ఏం జరిగింది చెప్పండి? ఎన్ని గింజలు మళ్ళా నాటి పెట్టారు? ఎన్ని ఎన్ని గింజలు? నాలుగు గింజలు. ఎక్కువ, నాలుగు కాదు నాన్న, ఎక్కువ గింజలు ఇన్ని ఎత్తుకొని అక్కడక్కడ అక్కడక్కడ నాటి పెట్టాయి. కాబట్టి ఇందులో నీతి ఏమంటే ముందస్తుగా మనకు భవిష్యత్తులో మనకు ఆహారం కావాలంటే మనం పొదుపు చేసి కొన్ని మొక్కలు నాటాలి. అవునా కాదా? అవునా కాదా? మీరు కూడా మీరు ఇక్కడ దానికి దానికి అడే ఇడే మీరు కూడా ఆ రోజుకి ఆ రోజుకి ఇప్పుడు రోజు మీ అమ్మలు కూడా అన్నము అన్నంకి అన్నం చేసేటప్పుడు బియ్యం బియ్యం ఎత్తుకుంటారా లేదా? ఎత్తుకుంటారా లేదా? రోజు మనం ఎత్తుకునే దాంట్లో పిడికిడి పిడికిడి బియ్యము ఒక డబ్బాలో వేసి పెడితే ఎప్పుడైనా అయిపోయిన రోజు మనం వాటిని ఎత్తుకు తినచ్చా వద్దా? తినచ్చా వద్దా? అవునా కాదా పిల్లలు? అలాగే నాన్న లీలా చూడండి ఇట్లా మీరు కూడా మీ ఇంటి దగ్గర పుచ్చకాయ గింజలు నాటి పెడతారా పెరట్లో? ఖాళీ స్థలం ఉంది కదా, ఆ గింజలు నాటి నీళ్ళు పోసి పెద్దవి చేస్తారా చెట్లు? మన స్కూల్ కూడా తెస్తారా పుచ్చకాయలు? తెస్తారా లేదా? తెస్తారా లేదా? ఆ ఓకేనా పిల్లలు? కథ నచ్చిందా? వెరీ గుడ్, అందరూ క్లాప్ కొట్టండి గట్టిగా.